ఒకటిన్నర దశాబ్దాల నాటి పూర్వ రోడ్డుకు తిరిగి మహర్దశ పట్టింది. పదిహేనేళ్ల తర్వాత ఆర్అండ్బి నిధులైన రెండు కోట్ల ఎనిమిది లక్షల వ్యయంతో నూతన తార్ రోడ్డు నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. దుగ్గిరాల మండలం ఈమని వెళ్లే నూతన రోడ్డు నిర్మాణానికి లాకుల వద్ద ఆదివారం కూటమి నాయకులు శంకుస్థాపన నిర్వహించారు. అర్చకులు సతీష్ వేదమంత్రాల నడుమ పసుపు కుంకుమలతో ప్రత్యేక పూజలు నిర్వహించి టెంకాయలను కొట్టి భూమి పూజ కార్యక్రమాన్ని జరిపారు. ఈ కార్యక్రమంలో గుంటూరు పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి Pothineni Srinivasarao, M P P Sheikh Jabeen, vice M P P Pasupuleti Sai Chaitanya, మండల పార్టీల అధ్యక్షులు కేశంనేని శ్రీ అనిత, పసుపులేటి శ్రీనివాసరావు, రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, మాజీ ఎంపీపీలు వెనిగళ్ల శ్రీకృష్ణప్రసాద్, ఉన్నం ఝాన్సీరాణి, ఈమని గ్రామ సర్పంచ్ సిద్దిల శ్రీవాణి, ఉజ్వల హరిణి, పార్టీ నాయకులు ఎండి నిజాముద్దీన్, తోటకూర సీతారామయ్య, అంచా మారుతీప్రసాద్, కాబోతు దేవదాస్, ఎడ్ల సాయికృష్ణ, కాసర్నేని కృష్ణ, ఎద్దు శివమణి, పోలిమెట్ల రత్నగిరిరావు, సంకా లక్ష్మి, నరసింహమూర్తి, తుమ్మపూడి ప్రసాద్, అంచా రవిచంద్, గ్రామస్తులు, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు.
గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, నవ్యాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో అంతకుముందు రోడ్లు, కాలువలు అన్నీ కూడా అస్తవ్యస్తంగా తయారైపోయినాయి. గత ఐదు సంవత్సరాలు ఎక్కడా కూడా ఒక తట్టమట్టేసిన సందర్భాలు లేవు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలోని ప్రధానమైన రోడ్లన్నీ కూడా పూర్తి చేసుకోవడం జరిగింది అభివృద్ధి పదంలో. దానికి ఉదాహరణగా mangalagiri నుంచి తెనాలి వెళ్ళే రోడ్డును మనం ఈరోజు చూసుకోవచ్చు. పాలు పోసెత్తుకునే విధంగా మన శాసనసభ్యులు, IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో మనం నిర్మాణం చేసుకోవడం, పూర్తి చేసుకోవడం జరిగింది. అలాగే నియోజకవర్గంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మనం చాలా వేగవంతంగా చేసుకుంటున్నాం నారా లోకేష్ బాబు గారి నేతృత్వంలో. ఈ రోజున నియోజకవర్గంలోని దుగ్గిరాల మండలంలో దుగ్గిరాల లాకుల సెంటర్ నుంచి ఏమన్ రోడ్డు, ఏమని పంచాయతీ కార్యాలయం వరకు కూడా, ఏమని సమితి కార్యాలయం వరకు కూడా ఈ రోజున రోడ్డు నిర్మాణ పనులు ప్రారంభించుకోవడం జరిగింది. దీనికి ఆర్అండ్బి గ్రాంట్ కింద రెండు కోట్ల ఎనిమిది లక్షల రూపాయలు టెండర్ పిలవటం, టెండర్ ఆమోదించడం, ఈ రోజున కాంట్రాక్టర్ గారి పనులు మొదలు పెట్టడం. ఈ కార్యక్రమంలో ఎంపీపీ గారితో పాటుగా మండల పార్టీ నాయకులు అందరూ కూడా పాల్గొనటం, కూటమి నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు, జడ్పీటీసీ సభ్యులు, సర్పంచ్ అందరూ కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఒకటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, బీజేపీ వారు కానివ్వండి, కేంద్రం నుంచి అన్ని రకాలుగా మనకు సహాయ సహకారాలు అందుతున్నాయి. వాటిని అందిపుచ్చుకొని ఇక్కడున్న నిధులతోటి రాష్ట్రంలోని రోడ్లన్నీ కూడా ప్రజలకి మెరుగైన సౌకర్యాలు కల్పించడం కోసం ఈ రోజున వేగవంతంగా పూర్తి చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందరూ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
ఎవరో ఒకరు మాట్లాడండి,
రెండు మా రెండు ముక్కలు చెప్పమ్మా, రెండు ముక్కలు చెప్పే.
ఇద్దరు మాట్లాడండి.
అందరికీ నమస్కారం. ఈరోజు mangalagiri నియో నియోజకవర్గ ఎమ్మెల్యే, IT మరియు విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారి స్పెషల్ ఫండ్తో ఈరోజు దుగ్గిరాల గ్రామం నుండి ఈమని గ్రామం వరకు వెళ్లే బీటీ రోడ్డుకు రెండు కోట్ల ఇరవై లక్షల వ్యయంతో ఈరోజు కూటమి ప్రభుత్వ నాయకులతో, కార్యకర్తలతో, అధికారులతో అందరితో కలిసి ఈరోజు భూమి పూజ జరుపుకున్నాం జరుపుకున్నాం అంద ఈ రోజు నుంచి పనులు మొదలు పెడతాయి. కూటమి ప్రభుత్వం మొద గెలిచిన దగ్గర నుంచి ఎటు చూసినా అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలు అందుతున్నాయి. గతం ఐదు సంవత్సరాల నుంచి ప్రజలు గంతుల రోడ్లతో ప్రజలు ఎన్నో ఇబ్బందులు, కష్టాలు, ఇబ్బందులు పడ్డారు. ఈమని గ్రామ ప్రజల ఎన్నో రోజుల కల ఈ రోజు నెరవేరుతుంది. దుగ్గిరాల గ్రామ ప్రజల నుంచి శ్రీ నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు mangalagiri నియోజకవర్గం దుగ్గిరాల మండలం అభివృద్ధి పనుల్లో భాగంగా నారా లోకేష్ గారు ఎమ్మెల్యేగా, మినిస్టర్గా గెలిచినప్పటి నుంచి మన రేవేంద్రపాడు నుంచి దుగ్గిరాల రోడ్డు ఎలా అయితే నందివెలుగు దాకా పూర్తయిందో, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఈమని రోడ్డు కూడా ఈరోజు ఆర్ఎండ్బి నిధుల కింద రెండు కోట్ల ఇరవై లక్షలతో ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. లోకేష్ గారు మన ఎమ్మెల్యేగా అయిన దగ్గర నుంచి మనం చూసాము, నియోజకవర్గంలో మూడు వేల ఇళ్ల పట్టాలు ఇవ్వడంతో పాటు వంద పడకల ఆసుపత్రి కూడా శంకుస్థాపన చేసుకున్నాము. రాష్ట్రంలోనే మోడల్ నియోజకవర్గంగా రూపుదిద్దుకోవడానికి మన నారా లోకేష్ గారు శాయశక్తులా కృషి చేస్తున్నారు. కూటమి నాయకుల తరపున, ప్రజలు, దుగ్గిరాల మండల ప్రజల తరపున ఆయనకి ధన్యవాదాలు తెలుపు.
కూటమి ప్రభుత్వం వచ్చిన వంద రోజుల్లోనే ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలకు తెలియజేయడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే వంద రోజులు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వంద రోజుల్లో స్టార్ట్ చేసి రాష్ట్రంలో ఉన్న రహదారులందరినీ చక్కగా రూపుదిద్ది అటు ఐదు సంవత్సరాల ఆ జగన్ దుష్ట పరిపాలనలో ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారు, ఏ గోతులమయంలో ఎంత వాళ్ళు ఇది జరిగిందనే దానికి మన చంద్రబాబు నాయుడు గారు చేసిన ఈ రోడ్ల నిర్మాణమే ఒక తార్కాణం. దాంట్లో భాగంగానే మన IT శాఖ మాత్యులు, మానవ మానవ వనరుల శాఖ మాత్యులు, విద్యాశాఖ మంత్రి మన లోకేష్ గారి ఆధ్వర్యంలో mangalagiri నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. దాంట్లో భాగంగా ఈరోజు ఏమని రోడ్డు నిర్మాణం అనేది ఆ గ్రామ ప్రజలకి, ఈ రోడ్డును వెళ్తున్న రెండు నియోజ రెండు మండలాల ప్రజలు దీంట్లో వెళ్తున్నారు. దీంట్లో ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో ఈ ఐదు సంవత్సరాల నుంచి చూశారు.
దీన్ని ఈ రోజు ఈ రోజుతో దానికి చరమగీతం పాడారు. ఇక్కడి నుంచి ఈ రోడ్డు సుఖంగా అందరూ ప్రయాణం చేస్తారని దాని దాని సందర్భంగా మన నారా లోకేష్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతూ ఆ గ్రామ ప్రజలందరి తరఫున నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వాంచి ఈ రోజు నెరవేర్చినందుకు మన IT శాఖ మంత్రులైన నారా లోకేష్ గారికి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ రోజున ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చి మనం గుంతలమయంగా ఉన్నటువంటి రోడ్డుని సద్వినియోగం చేసుకుంటూ ఈ రోజు మంచి రహదారిని ఏర్పరచుకో ఏర్పరచుకోవడం మండలంలో ఉన్న ప్రజలు, వేమన గ్రామ ప్రజలు అందరూ హర్షాతిరేకాల మధ్య మీ అందరికీ లోకేష్ గారికి, నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. జై జనసేన, జై జై తెలుగుదేశం, జై బీజేపీ. కూటమి నాయకత్వం వర్ధిల్లాలి.